పత్రులు వస్తాయి దర్మదేని కామెంటెంట్ ఏమైనా దోస్కోకండి దోస్ తీసే హలో అంజి అక్కడ అమా కట్టున్నా అమా చిత్తూరు కొంచెం ఊడవా ఆ రది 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 ఆ

ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే ధైర్యం లేక ఈ మీడియా మరీ ముఖ్యంగా ఆంధ్రజ్యోతి ఈనాడు టీవీ ఫైవ్ రాసే రాత్రలకి నిదర్శనం ఇది నేను మామూలుగా ఈ మధ్య కాలంలో హైదరాబాద్ పోయేదే తగ్గింది ఎప్పుడో నెలకొకసారో రెండుసార్లు హైదరాబాద్ పోతా పోయిన ప్రతిసారూ రెండు మూడు వరాలకు ఒకసారి విజయమగారిని కుటుంబ పరంగా కలిసి కుటుంబానికి రమైన విషయాలు మాట్లాడుతున్నాయి గత పది సంవత్సరాల నుంచి జరుగుతున్న కార్యక్రమం దానికి నేను మొన్న ఆదివారం దాదాపు నెల రోజుల తర్వాత గారిని అమెరికా పోయి వచ్చినాక విజయమగారిని కలవటానికి వెళ్ళి కలిసి మేమే కుటుంబ విషయాలు మాట్లాడుకొని మళ్ళీ ఆరు గంటలు బయటకు వచ్చేసి నేను వచ్చినాక నేను షిర్డీ వెళ్ళాను ఎవరీ ఇయర్ జాన్వరి సర్చ్ నేను నిన్న పేపర్లు కూడా చూడలే రాత్రి విజయవాడకు వచ్చినాక చూపించారు ఈ విధంగా ఇంకా దీని పరాకాష్ట ఏ స్థాయిలో ఉన్నారంటే వీళ్ళంతా ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడిని వాళ్ళ దత్తపుత్రుడిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోపెట్టడం కోసం మా మీద ఎట్ట పొరదల్లా అనే దానికి ఇది పరాకాష్ట కుటుంబ సభ్యులను కూడా బాధానికిచ్చే కార్యక్రమం చేస్తాం ఇంత నీచాతి నీచి నీచమైన పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ మీడియా ఇందాక నేను చెప్పిన మీడియా వాళ్ళ ద్వారా వచ్చిందనే దానికి చాలా బాధాకరం వీళ్ళు ఎటువంటి కుట్రలు పర్ణాగాలు ఏం చేసుకున్నా సరే మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న తీరుపై ప్రజలకి అపారమైన నమ్మకం ఉంది ఎంతమంది వచ్చినా సరే ఎంత ఇది చేసుకున్నా సరే మేము ఏవి రాయబారాలు చేయాల్సిన పనిలా ప్రజలు ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వల్ల లబ్ధి లబ్ధి పొందుతున్న కుటుంబాల వాళ్ళు వాళ్ళ జీవితాల్లో మళ్ళా వెలుగు నింపాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ ఈ విధంగా ఉన్నారనే దానికి తెలియజేస్తున్నాను అంటే కాంగ్రెస్ పార్టీ కూడా అదే దాంట్లో వాస్తవం ఉందా లేదో మనకు తెలియదు చిరుమనమ్మ గారు ఇదివరికి మూడు సంవత్సరాల కిందటే తెలంగాణలో పార్టీ పెట్టారు అప్పుడు ఎలక్షన్స్ ముందు మళ్ళీ కాంగ్రెస్తో ఏదో ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నారు మళ్ళీ ఇప్పుడు కూడా అటువంటి ప్రయత్నాలు ఏం జరుగుతున్నాయో దాని గురించి అయితే నాకు సమాధానం లేదు సమాచారం లేదు బట్ ఎవరు ఎక్కడ ఏ పార్టీలో చేరినా ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ప్రజలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటారు మేమందరం కూడా ఆయన అనుకుంటున్నాం రాబోయే రోజుల్లో తప్పకుండా మళ్ళా మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు చెప్పాను కదా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని కానీ ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కలిసి వస్తున్నారు కదా వీళ్ళందరూ కలిసి వచ్చినా సరే ఎదుర్కొనే ధైర్యం లేక ఈ విధంగా కుట్రపూరితలు కుట్రపు రాత్ర రాసి ప్రజల్ని నమ్మించే కార్యక్రమం చేసేస్తున్నాం ఏదో మేము భయపడిపోతున్నామని ఇంకొకరు వస్తే భయపడతాం అటువంటి భయపడాల్సిన అవసరం లేదు చెప్పాను కదా మాకు ప్రజలే దేవుళ్ళు ప్రజలకి మా అమలు మా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలే సంక్షేమ కార్యక్రమాలే మళ్ళా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి వచ్చే విధంగా చేస్తారు ప్రజలు ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నారు మంది వైసీపీ గారు కూడా మాట్లాడారు వేరియస్ కారణాల వల్ల కొన్ని సీట్లు మార్చడం జరుగుతుంది కాబట్టి ఆ మార్పులో భాగంగా వాళ్ళు వాళ్ళ వ్యక్తిగతంగా కారణాల వల్ల వాళ్ళు ఏమన్నా వేరే పార్టీలకు పోయి ఆలోచన చేస్తున్నారో కానీ చాలామంది ఎటువంటి ఆలోచన చేసే లేదు ఎందుకంటే ఎక్కడెక్కడ సీట్లు అనే దానికి గత సంవత్సరం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు వివిధ సందర్భాల్లో మీటింగుల్లో కూడా చెప్పడం జరిగింది నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచేదానికి మనం ప్రయత్నం చేద్దాం ఎక్కడన్నా అవసరమైతే క్యాండిడేట్స్ మీద వ్యతిరేకత ఉన్నా పార్టీ నష్టపోకుండా ఉండటం కోసం మార్పులు చేర్పులు అవసరం అవుతాయి ఆ మేరకు మార్పులు చేర్పులు అవసరానికి మీరు అందరూ కూడా సహకరించండి రాబోయే రోజుల్లో ప్రభుత్వం వచ్చినాక మళ్ళా మీకందరికి కూడా మేలు చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఇప్పటివరకు దాదాపు పదిహేను మంది దాకా మార్పులు చేర్పులు జరగడం జరిగింది అట్లా అని ఎవరైనా పార్టీ నుంచి బయట పోయే పరిస్థితి ఉందా సరే రామకృష్ణారెడ్డి గారు అంటే ఆయన వ్యక్తిగతం ఆయన ఎందుకు ఆ విధంగా వేరే పార్టీకి పోవాలనుకుంటున్నాడో ఎక్కడ బావాలనుకుంటున్నాడో అది నాకు అది మీరు మీరు సృష్టిస్తున్నారు ఎక్కువ వాళ్ళు వెళ్తున్నారా లేదా కానీ మీడియా సృష్టించే కార్యక్రమం చేస్తుంది వాస్తవ పరిస్థితులు అది లేవు వాళ్ళకి దారి చూపించేదానికి మీడియా ఆ విధంగా ప్రేరేపిస్తుంది కాబట్టి నేను ఈరోజు మీ ముందు మాట్లాడాల్సి వచ్చింది నిన్న రాసిన రాత్రిలకి నిదర్శనం అదే ఎటువంటి ఇబ్బంది ఉండదు ఎవరొచ్చి ప్రచారం చేసినా మా గెలుపు ఇబ్బంది ఉండదు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసే సంక్షేమ పథకాలు అమలు చేసే అభివృద్ధి కార్యక్రమాలే మాకు మళ్ళా మమ్మల్ని గెలిపిస్తాయి తప్పకుండా మళ్ళా రేపు రా జరగబోయే ఎలక్షన్లో విజయం సాధిస్తాం మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు ఇవన్నీ ప్రతి వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఎలక్షన్స్ లో సీట్లు కావాలి సీట్ల విషయంలో కానీ అందరినీ సాటిస్ఫై చేయాలంటే కష్టం కదా కొంతమందికి చెప్పి చూస్తున్నాం రాబోయే రోజుల్లో మీకు మేలు చేసే విధంగా చేస్తామని కానీ అక్కడ అనకాపల్లిలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దానివల్ల మేము వాళ్ళకి కొన్నాళ్ళు ఉపయోగపట్టండి రాబోయే రోజుల్లో ఏదైనా అవకాశం అవకాశాలు చూద్దామని చెప్పాం అయినా సరే వాళ్ళు వినిపించుకోకుండా రాజీనామా చేశారని నేను కూడా ఇందాక నేను అయినా ఇటువంటి ఇబ్బంది లేదు లేదమ్మా అది ఇంకా సంకేతాలు తెలియదు ముఖ్యమంత్రి గారు అదే పనిలో ఉన్నారు రాబోయే రోజుల్లో ఉత్తరాంధ్ర మిగతా జిల్లాల్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి చెప్పమ్మా ఎక్కడెక్కడ గెలుపు అవకాశాలు తక్కువ ఉంటే అక్కడే మార్పు మార్పులు చేయడం జరుగుతుంది క్యాండిడేట్స్ మీద ఉండే వ్యతిరేకతను బట్టి మార్పులు చెప్పండి